Hello friends, good morning. ఈరోజు మా దగ్గర ఉన్న ఒక బెస్ట్ ప్రోడక్ట్ ట్రై ప్లేలో ఇవి త్రీ పీస్ అనమాట. ఈ త్రీ కలిపి త్రీ పీస్ అనమాట. విడివిడిగా కూడా తీసుకోవచ్చు. ఫస్ట్ వచ్చేపాటికి దోశ ప్యాన్. ఈ దోశ ప్యాన్ దోశ ప్యాన్ మనము చపాతి, ఇంకా ఎగ్ దోశ, ఏ దోశ అయినా వేసుకోవచ్చు అనమాట. నాన్ స్టిక్ కుక్వేర్లో అయితే ఓన్లీ దోశ అనమాట. మనం చపాతీ వేస్తే అది పాడైపోద్ది, కానీ ఇది అలా కాదనమాట. ఈ ట్రైప్లేలో మనం ఏదైనా ఎగ్ దోశ, చపాతీ, దోశ ఏదైనా వేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేపాటికి ఫ్రై పాన్. దీన్ని చూసారా అసలు మీరు, అడుగు అంటకుండా మందంగా ఎలా ఉందో. ఇది కూడా ఒక బెస్ట్ ప్రోడక్ట్ అనమాట. ఫ్రై పాన్ దీన్ని ఫ్రై చేసుకోవడానికి, ఇంకా తాలింపులు పెట్టుకోవడానికి యూజ్ చేస్తారనమాట. ఇది కూడా ట్రైప్లేలోనే వస్తుంది మనకి. నెక్స్ట్ వచ్చేపాటికి టీ గిన్నె అనమాట. ఈ టీ గిన్నె మనము టీ పెట్టుకోవడానికి యూజ్ చేస్తాము. చూసారా హ్యాండిల్ కూడా ఎంత పొడుగ్గా ఉందో. మీకు ఇంకా దీని గురించి ఏమన్నా ఇంకా ఏమన్నా కావాలనుకుంటే డిస్క్రిప్షన్లో మేము లింక్ ఇస్తాము, మా ఫోన్ నెంబర్ కూడా ఇస్తాం, పేమెంట్ డీటెయిల్స్ ఇస్తాము. డిస్క్రిప్షన్ చూడండి.